శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా ఈశావాస్యోపనిషత్తు అని అధ్యాయంలోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు. మాస్టర్ గారు ఒకరోజు ఉదయము పదిన్నర గంటలకు తమ నివాసమున ఈశావాస్యోపనిషత్తులోని కొన్ని అంశములను గూర్చి ముచ్చటించిరి. శ్రోతలు శ్రీ నాగభూషణం గారు, శ్రీ రాధాకృష్ణ గారు, నేను. ఉపనిషత్తులనగా పరమాత్ముని సన్నిధికి చేర్చునవి. ఉప అనగా సమీపే, నిషత్ అనగా తీసుకొని వెళ్ళునది. జీవులు ఎవరి నుండి వచ్చిరో ఆయన సమీపమునకు కొని వెళ్ళునది. వీనికే వేదాంతములని పేరు. చాలామంది అభిప్రాయము వేదాంతములనగా వేదముల యొక్క చివరి భాగములని. మాస్టర్ గారు వేదములలోనే బ్రహ్మ విద్యకు సంబంధించి సారభూతములకు మంత్రములను కొన్నింటిని కూర్పు చేయగా ఉపనిషత్తులు ఏర్పడినవని తెలిపిరి. అదండి ఉపనిషత్తులు ఎట్లా ఏర్పడినయ్యి అని అంటే కనుక వేదములలోనే బ్రహ్మ విద్యకు సంబంధించిన సారభూతములైన మంత్రాల్ని కొన్నింటిని కూర్పు చేయటం ద్వారా ఏర్పడినయ్యి ఉపనిషత్తులు అంటున్నారు. ఇకపోతే వేదాంతములు, అంతమనగా లోపలి అని అర్థము, అనగా సారభూతము. ఇటివి ప్రధానముగా పన్నెండు కలవు. ఇక్కడ ఉపనిషత్తులన్నా వేదాంతములన్నా ఒకటే అని చెప్తూ ఉన్నారండి మనకి. వీనికే వేదాంతములని పేరు అని అంటూ ఉన్నారు. ఇట్లాంటివటండి పన్నెండు గల పన్నెండు ఉన్నాయిట. వానిలో మొదటిది ఈశావాస్యోపనిషత్తు. ఇది ఋగ్వేదమందలిది. మాస్టర్ గారికి దినచర్య లిఖించు అభ్యాసము కలదు. డైరీ రాసే చక్కటి అలవాటు తెలుసు మనకి. తనకు భగవంతుని కృపగా పైనుండి తట్టిన బ్రహ్మజ్ఞాన సంబంధ అంశములను వారు డైరీలో లిఖించుకొనిడివారు. ఏ దినము వారికిట్టివి తట్టునో ఆ దినము క్రింద లిఖింపబడెను. వీనినే రివిలేషన్స్ అందురు. తర్కయుక్తితో లభించు విజ్ఞానము కాదు వారిది. అంటే తర్కంతో లభించేటువంటి విజ్ఞానం కాదటండి మాస్టర్ది. శివజటాజూటముల నుండి నేలపైకి దూకిన గంగ వంటిది.
ఈశావాస్యోపనిషత్తు ఋగ్వేదమందలి బ్రహ్మజ్ఞాన సారం. ఇది చాలా చిన్న ఉపనిషత్తు, పద్దెనిమిది మంత్రములే ఇందు కలవు. అయినను మొదటి ఉపనిషత్తు ఇదియే. ఇందలి భావములలో తనకు తట్టిన ప్రధానములైన వానిని మాస్టర్ గారు తన డైరీలో వ్రాసుకొని మాకు చూపించిరి. నాకు గుర్తున్నంత మేర పాఠకుల ముందుంచ ప్రయత్నించెదను. ప్రతి ఉపనిషత్తునకు ముందు శాంతి పాఠము పఠించెదరు. ఈ ఉపనిషత్తున శాంతి పాఠము ఇది. కనుక ఈశావాస్యోపనిషత్తులో శాంతి పాఠం ఉందండి. అంటే ఉపనిషత్తుకు ముందు శాంతి పాఠం ఉంటుంది. అట్లాగే ఈ ఈ ఈశావాస్య ఉపనిషత్తుల్లో ఉన్న శాంతి పాఠం ఏంటి అనేటువంటిది మనకి ఇస్తున్నారు. మనకి తెలిసినటువంటిదే ఇది, ప్రసిద్ధమైనటువంటిది. పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అది పూర్ణము, ఇది పూర్ణము. పూర్ణమదః పూర్ణమిదం అంటే అది పూర్ణము, ఇది పూర్ణము. తర్వాత పూర్ణాత్ పూర్ణముదచ్యతే అంటే పూర్ణము నుండియే పూర్ణము ఉత్పన్నమగుచున్నది. ఆ తర్వాత పూర్ణస్య పూర్ణమాదాయ అంటే పూర్ణము నుండి పూర్ణము తీసివేసిన, ఇక్కడ సబ్ట్రాక్షన్ అండి, పూర్ణము నుండి పూర్ణము తీసివేసిన పూర్ణమేవా వశిష్యతే, పూర్ణమే మిగులును, అదండి అర్థం. అదహ ఇదం అను సంస్కృత శబ్ద శబ్దములే తెలుగులో అది ఇదిగా రూపొందినవి. సాధారణంగా పూర్ణమనగా శూన్యము, మనం సున్నాతో చూపిస్తాం కదండి. కనుక పూర్ణం అంటే ఏంటి? శూన్యము, సున్నా అని అందరు అని చెప్పారు ఇక్కడ. So zero minus zero is equal to zero, సున్నా మైనస్ సున్నా is equal to సున్నా. కానీ అంత మాత్రమే కాదు, సృష్టికి మూలము శూన్యము ఎట్లగును? ఏమీ లేనట్లు కనపడుటయే గాని అన్నీయు తనలో ఇముడ్చుకొను అవ్యక్త స్థితి పూర్ణమగును. కనుక ఏమీ లేనట్లుగా కనిపిస్తూ అన్నిటినీ కూడా తనలో ఇముడ్చుకొని ఉండుట అది ఒక అవ్యక్తమైనటువంటి స్థితి, అది పూర్ణము అంటున్నారు. ఆంగ్లమున దీనిని ఇన్ఫినిటీ అందరు. ఇది అనంతము. అన్ని అంకెలు సున్నా నుండి ఉద్భవించును. తొమ్మిది అంకెలు తొమ్మిది వ్యూహములకు అధిదేవతలు. సున్నా ఈ వ్యూహ సృష్టికి మూలమైనది. సృష్టినంతను తన నుండి ప్రభవింపచేయునది. తనలో సమస్తము ఇముడ్చుకొనున్నది, కరగించున్నది. కావున దీనిని శూన్యము అనజాలము. పరిపూర్ణ మహత్వం ఇది. ఇది శూన్యం కాదండి, ఇది పరిపూర్ణ మహత్వం అంట.
పరబ్రహ్మమునకు సంకేతము ఈ పూర్ణము. పరబ్రహ్మము నుండి వెలువడి జీవుడు జగత్తు కూడా పూర్ణములే. కారణము వీరును భగవత్ స్వరూపులే. కనుక పూర్ణం నుండి వచ్చేది కూడా పూర్ణమేనండి. అంటే పరబ్రహ్మానికి ఈ పూర్ణం సంకేతం. అట్లాగే పరబ్రహ్మం నుంచి వచ్చేవాళ్ళు ఎవరు? జీవుడు, జగత్తు, ఇవి కూడా పూర్ణములే. కారణము వీళ్ళు కూడా భగవత్ స్వరూపులే. కావున ఎందరు జీవులు ఉద్భవించినను, ఎన్ని బ్రహ్మాండములు ఉత్పన్నములైనను మొదటి పూర్ణమునకు నష్టము లేదు. అనగా పరబ్రహ్మము అట్లే ఉండును. ఆయన నుంచి అన్నీ అయినా అన్నీ వచ్చినా కూడా ఆయనకేం నష్టం లేదు పరబ్రహ్మమునకు. parabrahmam అట్లే ఉండును. పరబ్రహ్మకు సంబంధించిన అనుభూతియే పూర్ణము. దీనిని ఎందరకు పంచినను మరలా అనుభూతి పంచిన వాని వద్ద పూర్ణముగానే ఉండను. అంటే పరబ్రహ్మకు సంబంధించిన అనుభూతి, భగవంతుడికి సంబంధించిన అనుభూతి ఎంతమందికి పంచినప్పటికీ అది తరిగిపోవటం ఏమి ఉండదు. కనుక ఎంతమందికి పంపించినా ఆ పంపించిన పం ఎంతమందికి పంచినా కూడా ఈ భగవత్ అనుభూతి ఎవరైతే పంచారో వాళ్ళ దగ్గర మళ్ళీ పూర్ణంగానే ఉంటుంది, తరుగుపడదు. శ్రీరామకృష్ణ పరమహంస మున్నగు మహనీయులు తమ బ్రహ్మానుభూతిని ఇట్లే పంచిరి. ఆకాశము, సాగరము దీనికి పోలికలు. బ్రహ్మ విద్యయు అంతియే. బ్రహ్మ విద్యను శిష్యులకు పంచు గురువుకు నష్టముండదు. మనమెల్లరము పూర్ణ బ్రహ్మస్వరూపమనియు అమృతానందము మన హక్కనియు మరవరాదు. కనుక మనమంతా కూడా పూర్ణ బ్రహ్మస్వరూపులము, అమృతానందమును మనం పొందాలి, అది మన హక్కు అంటున్నారండి. ఇంకా చెప్తూ ఉన్నారు, ఈ సర్వ జగత్తు ఈసునిచే వసింపబడుచున్నది. అనగా రెండు అర్థములు కలవు. ఈసునిచే వసింపబడుతున్నది అంటానికి రెండు అర్థాలు ఉన్నాయటండి. ఈశ్వరుని యొక్క స్థితి భేదమని మొదటి అర్థము, అంటే కుండ మట్టికి వలె. అంటే ఈ జగత్తంతా ఈశ్వరుడే, కాకపోతే స్థితి భేదం అంతే. కుండ ఉంది, మట్టి ఉంది, మట్టి తర్వాత కుండలాగా తయారు చేస్తే అదే మట్టిని మనం కుండ అంటున్నాం అంతే. ఇక ఈశ్వరుడు సర్వమున అంతర్వర్తి అని రెండవ అర్థము. అంతటా వ్యాపించి ఉన్నవాడు ఈశ్వరుడని రెండవ అర్థము అని అంటూ ఉన్నారు. చెరువునందలి నీటిని బిందె, చెంబు, గ్లాసు, కూజ మున్నగు పాత్రల్లో నింపిన వీని అన్నిటిలోనూ వసించున్నది చెరువులోని నీరే. చెరువులో నీరు తీసుకొచ్చామండి, చెరువు ఒడ్డున పెట్టాం, ఒక బిందె పెట్టాము, చెంబు పెట్టాం, గ్లాసు పెట్టాం, కూజా పెట్టాం. ఈ చెరువులో నీళ్లు తీసుకొచ్చి వాటిని అన్నింటిలో నింపాం అనుకుందాం కాసేపు. కానీ వీటిలన్నింటిలో ఉన్నదేంటి? చెరువు నీరే. కావుననే చెంబు నీరు, గ్లాసు నీరు ఉపాధిని బట్టి భేదించునట్లు గోచరించును.
అన్నింట్లో ఉన్నది ఆ చెరువు నీరే, కాకపోతే ఇంకో చెంబు నీరు, ఇది గ్లాసు నీరు, అట్లా ఉపాధిని అది ఉన్న పాత్రని బట్టి మనకి తేడాగా రూపం తేడా అనిపిస్తోంది అంతే. వాస్తవమునకు చెరువు నీరే. సాధారణ జీవులు చెరువు నీటి నుండి తేయబడిన చెంబు నీరు, గ్లాసు నీరు వంటి వారు. సాధారణ జీవులందరూ కూడా ఆ చెరువు నుండి తేయబడ్డ చెంబు నీరు, గ్లాసు నీరు లాంటి వాళ్ళు. అంటే చెరువు నుండి వేరయ్యాము, కానీ అదే నీరు మనలో కూడా ఉన్నది. ఒకళ్ళు గ్లా ఆ గ్లాస్ రూపంలో ఉంటే గ్లాసు నీరు అంటున్నాం, చెంబు రూపంలో ఉంటే చెంబు నీరు అంటున్నాం. అలాగే భగవదైక్యానుభూతి అందిన యోగులు, సాధారణ జీవులేమో చెరువు నుండి బయటికి తేబడ్డ చెంబు నీరు, గ్లాసు నీరు లాంటి వాళ్ళు. మరి ఏమండి, భగవదైక్యానుభూతి చెందినటువంటి యోగులు ఎట్లాంటి వాళ్ళు అని అంటే కనుక చెరువు నీటిలో బోర్లాగా ముంచిన చెంబుల నీటి వంటి వారు. ఒక చెంబు ఒక గ్లాసు తీసుకుని చెరువు నీటిలో బోర్లాగా ముంచామనుకోండి, ఆ గ్లాసులో ఆ చెంబులో కూడా చెరువు నీరు ఉన్నది. కానీ ఈ చెరువు ఒడ్డున విడిగా తీసుకొచ్చి మనం పెట్టిన గ్లాసు నీరు చెంబు నీరులో ఉన్నదానికన్నా చెరువులోనే బోర్లాగా ముంచినటువంటి ఆ గ్లాసులో నీళ్లు వేరుగా ఉన్నాయి. ఎట్లా ఉన్నాయి? చెంబును చెరువులో ముంచినచో చెంబులోని నీరు చెరువులోని నీరు అని వేరుగా ఉండవు, ఒకటిగా నుండును. అట్లే యోగి యొక్క ప్రజ్ఞ భగవంతుని ప్రజ్ఞ కన్నా వేరుగా ఉండదు, ఒకటే. సాధారణ జీవులు చెరువు నీటి నుండి విడిగా తేబడిన చెంబుల నీరు కదా. ఈ నీరు కూడా చెరువు నీటి కన్నా వేరు కాకుండాను వేరైనట్లు భాసించును. అట్లే జీవులు దేవుని కన్నా వేరు కాకుండాను వేరు కాము అన్న భావనతోనే వేరైనట్లు భాసించుచుందురు. మాస్టర్ గారి ఈ వివరణ అద్భుతమై తేలికై మమ్ములను లోగొన్నది అంటున్నారండి. కనుక ఈ వివరణ మాకు ఎంతో మనస్సుకి హత్తుకున్నది, అద్భుతమైంది, తేలికైంది, మమ్ములను లోగొన్నది అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఇక జగత్తు అను పదమునకు అర్థము నిత్య గతిశీలమైనది, నిత్యము కదులుతూ ఉండేటువంటిదటండి జగత్తు అంటే అర్థము. దీన్ని ఇంగ్లీష్లో చెప్పాలంటే కనుక ఎవర్ మూవింగ్, ఎవర్ డైనమిక్ అని శ్రీవారి తండ్రి గారు నాకు ఒకసారి చెప్పిరి. జగత్తు సుస్థిరము కాదు, నిత్యము ఉత్సాహముతో చైతన్యముతో చలించుచుండును.
పరిణామమునకు గురియగుచుండును. జగత్ అను పదము యొక్క అసలు రూపము గగత్. జగత్తు అనే పదానికి అసలు రూపం గగత్ అటండి. అనగా ఎప్పుడూ చెల్లించున్నది. గాను శబ్దము రెండు మార్లు ప్రయోగింపబడగా మొదటిగా జాగా మారును. నిత్యము కదులుచున్న జగత్తు అంతయు ఈశ్వరుని ఆవాసమే. గోడలోని రాళ్లలోని పరమాణువులందు ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు శక్తి కదులుచున్నవి. నిర్జీవములు సజీవములు అను భేదము లేదు. అంతయు ఈశ్వరుని అంతర్యామిత్వమను వెలుగుతో నిండి ఉన్నది. జగమునందేది అయినను ఈశ్వరుని ప్రసాదమే. విశ్వమున వసించు ఈశ్వరునకు దీనిని సమర్పించి శేషము మాత్రమే అనుభవింపదగినది అయి ఉండును. ఏదియు మనదని లేదు, అంతయు ఈశ్వరునిదే. ఇంకొకరికి అవకాశం ఇయ్యకుండా మనపై అనుభవించుట ఈశ్వర ద్రోహమగును. కర్మల కన్నా జ్ఞానము శ్రేష్టమని ఈశావాస్యోపనిషత్తు బోధించదు. కర్మల కన్నా జ్ఞానం శ్రేష్టమని ఏం చెప్పదండి ఈశావాస్యోపనిషత్తు. జీవితమును తుచ్చము అనదుట, జీవితాన్ని తుచ్చమని అనదు. ఆల్ పాజిటివ్ దృక్పథము ఇందు కలదు. చక్కటి సానుకూల దృక్పథం అంటే పాజిటివ్ దృక్పథం ఉందట ఈ ఈశావాస్యోపనిషత్తులో. ఇహలోకమందలి కర్తవ్యములను ఈశ్వరునకు సమర్పించి జీవితము సాగించినచో అట్టి కర్మలు అంటుకొనవు. కర్త భోక్త ఈశ్వరుడే అగును కదా. ఈ ఉపనిషత్తులోని ఉపదేశమునే Krishna గీతగా విస్తరించి బోధించెను అని ఇంకా తర్వాత పాయింట్ చెప్తూ ఉన్నారు. అంటే ఇట్లా పాయింట్స్ వైజ్ రాసుకొచ్చారు ఈ ఈశావాస్యోపనిషత్తు. దాని గురించి సారాంశము, మాస్టర్ చెప్పిన విషయాలేంటి అనేటువంటిది పున్నయ్య శాస్త్రి గారు తెలియజేస్తూ ఉన్నారు. తర్వాత పాయింట్లోకి వెళ్తున్నాం. ఆత్మహత్య గావించుకుని వారు భౌతిక దేహత్యాగానంతరము అంధతమస్సుతో ఆవరింపబడు అసూర్యలోకములలోనికి ప్రవేశించెదరు. ఆత్మహత్య చేసుకునే వాళ్ళ గురించి చెప్తూ ఉన్నారండి. వాళ్ళట భౌతిక త్యాగం, శరీరం వదిలేశాక భౌతిక దేహత్యాగానంతరము అంధతమస్సుతో ఆవరింపబడు అసూర్యలోకములలోనికి ప్రవేశించెదరు అంటున్నారు. మాస్టర్ గారు చిత్రమైన అర్థము చెప్పిరి.
ఆయనది వేదర్షి సాంప్రదాయము, మధ్యలో వచ్చి పడిన పండిత వైఖరి కాదు. ఆత్మహత్య అనగా జీవుడు తాను ఆత్మగా సర్వాంతర్యామిగా జీవింపక శరీరముగా, ఇంద్రియములుగా, మనస్సుగా జీవించుటే అగును. అసలు సత్యమేంటి? జీవుడు ఆత్మగా సర్వాంతర్యామిగా ఉండటం సత్యం, అంతే కదండి. లోపల ఆత్మ భగవంతుడు ఉన్నాడు, అట్లా జీవించాలి మనం. కానీ ఆత్మహత్య చేసుకునే వాళ్ళు ఎలా జీవిస్తారు? శరీరంగా, ఇంద్రియాలుగా, మనస్సుగా జీవిస్తారట, ఆత్మగా జీవించరట. తాను ఆత్మస్వరూపుడనని మరచి శరీరమే తానను భ్రాంతికి లోనైన క్షణమల్లా ఆత్మహత్యయే. మనము లోపల భగవంతుడున్నాడు, ఆత్మరూపంలో భగవంతుడు ఉన్నాడు, అది మర్చిపోయి మనము శరీరమే నేను అనే భ్రాంతికి లోనవుతూ ఉంటాం. అట్లా లోనైన క్షణమెల్లా కూడా ఆత్మహత్యయే అంటున్నారు. ఆత్మహత్య అంటే ఎప్పుడో ఒక్కసారి జరిగేది కాదు. మనము శరీరమే నేను అని అనుకుంటాం చూసారా, అదల్లా ఆత్మహత్యయే, అప్పుడెల్లా ఆత్మహత్యయే అంటున్నారు. సర్వాంతర్యామి అగు దేవుని మరచిన క్షణమెల్లా బ్రహ్మహత్యయే. కనుక భగవంతుడు అంతటా నిండి ఉన్నాడు. కనిపించే జగత్తు అంతా కూడా, కనిపించని జగత్తు అంతా ఏదైనా కూడా భగవంతుడే. కనుక సర్వాంతర్యామి అయినటువంటి దేవుణ్ణి మరచిన క్షణము, అలాంటి క్షణాలన్నీ కూడా బ్రహ్మహత్యయే. దేవుని మరచిన క్షణమెల్లా బ్రహ్మహత్యయే అంటున్నారు. ఇట్టివారు స్వర్గమును అనగా దివ్యానందమును అందుకొనలేరు. అసువుల నుండి ఏర్పడు భౌతిక శరీరము, తత్సంబంధ సుఖములు, విలాసములే ప్రధానమని భ్రమపడు వారే అసురులు అనబడుదురు. అసురులు అంటే ఏంటో చెప్తూ ఉన్నారండి. అనేక డెఫినేషన్స్ ఇచ్చారు మనకి ఇక్కడ కదండి. జగత్ అంటే చెప్తూ ఉన్నారు, అసురులు అంటే ఏంటి చెప్తూ ఉన్నారు, ఈశావాస్యోపనిషత్తు సారాంశం ఏంటి, ఏం బోధిస్తుంది చెప్తూ ఉన్నారు. కనుక అనేకమైనటువంటి ఉత్కృష్టమైనటువంటి పదాలకు చాలా తేలికైన అర్థాన్ని చెప్తూ ఉన్నారండి ఇక్కడ. చీకటి అనగా అంతర్యామి చైతన్యమగు ఈశ్వరుని యందు పూర్తిగా నిద్రించి ఆత్మజ్యోతిని మరచుట. కనుక అంతర్యామి అయినటువంటి భగవంతుడు ఈశ్వరుడు, ఆయన యందు మనము నిద్రించి ఆత్మజ్యోతిని మరిచిపోవటము అదే చీకటి అంటున్నారు. ఆత్మయందు జీవింపని వాడు ఈ చీకటి కక్షలలో భౌతిక శరీర భోగములే ప్రధానముగా గల దేహములను ధరింపవలసి వచ్చును.
ఆత్మయందు జీవించాలి. ఆత్మయందు జీవించని వాడు ఏమవుతాడు? ఇందా చెప్పుకున్నాక చీకటి యందు జీవిస్తాడు. ఈ చీకటి కక్షల్లో భౌతిక శరీర భోగములే ప్రధానంగా గల వాళ్ళు దేహాల్ని ధరింపవలసి వస్తూ ఉంటుంది. మరియు శాశ్వత సుఖమునకు వీరు దూరమగుదురు. రాగద్వేషములను చీకట్లలో వెదుకులాడుచుందురని శ్రీవారు తెలిపిరి. సుఖదుఖముల ఆటుపోట్లే అంధతామిశ్రలోకములు అని అంటున్నారు. ఇంకా తర్వాత పాయింట్కి వెళ్తున్నారండి. తదే జతి తన్నే జతి తద్దూరే తద్వంతికే అంటే ఏంటి అర్థం? బ్రహ్మము కదలడు, కదలడు, దూరము కాదు, దగ్గర కాదు, ద్రవ్యముగా కదలును. బ్రహ్మ చైతన్యముగా కదలడు. అదండి, బ్రహ్మ చైతన్యంగా కదలడు. మన యందు ఈశుడు వసించుచుండుటచే మనకు దూరము కాడు. మనకు బ్రహ్మము దూరమని భావించు వారికి దూరముగానే భాషించును. బ్రహ్మ మనకి దూరము అని అనుకునే వాళ్ళకి ఆయన దూరంగానే ఉంటాడు, దూరంగానే కనపడతాడు. మన యందే ఈశ్వరుడున్నాడు అని అనుకునే వాళ్ళకి దూరంగాడు. తన యందే సర్వభూతములను సర్వభూతములందు తనను దర్శించువానికి శోకమోహములు ఉండవు, జుగుప్స ఉండదు. ఇతడు ఒకే ఒక తత్వమగు భగవంతునే ప్రేమతో అంతటా దర్శించుచుండును. ఇది గీతావాక్యమునకు మూలమైనటువంటిది అంటున్నారు. సూర్యుడికి కవిహి, మనీషి, పరీభూహ్, స్వయంభూహ్ అని పేర్లు కలవు. సూర్యుడికి రకరకాల పేర్లు ఉన్నాయి మనకి తెలుసు. అందులో ఒక పేరు కవిహి, ఇంకోటి మనీషి, ఇంకోటి పరిభూహ్, ఇంకోటి స్వయంభూహ్ కదండి. ఇలాంటి పేర్లు ఉన్నాయి, బాగుంది. అయితే ఇక్కడ ఏం చెప్తున్నారంటే, మనస్సను క్షేత్రమును బ్రహ్మజ్ఞానమును నాగలితో దున్నినవాడే మనీషి. అదండి క్షేత్రము, పొలాన్ని నాగలితో దున్నుతాం. అయితే ఇక్కడ క్షేత్రం ఏంటి? మనస్సు. మనస్సు అనేటువంటి క్షేత్రాన్ని నాగలితో దున్నాలి. మరి నాగలేంటి? బ్రహ్మజ్ఞానము అనే నాగలితో దున్నినవాడు అతడే మనీషి. ఇకపోతే కవి అనగా సృజించువాడు. క్రియేషన్ వేరు, కన్స్ట్రక్షన్ వేరు. అనగా సృష్టి వేరు, నిర్మాణము వేరు. బేలుదారు మేస్త్రి ఒక ఇంటిని కట్టును, అతడు వేరు. కట్టుటకు వలయు ఇటుకలు మున్నగునవి వేరు, ఇల్లు వేరు. ఇది నిర్మాణం. సాలెపురుగు తన నుండి వెలువడిన తన భాగములకు దారములతో గూడు కట్టును. గూడు సాలెపురుగు యందు భాగమే.
సాలెపురుగు యొక్క పరిణమిత రూపము ఇది సృష్టి. ఇది ఏ మిథ్యయను పదమునకు అర్థము. మిథ్య అనేటువంటి పదానికి అర్థం అదండి. మిథ్య అంటే ఏమిటి? జగన్మిథ్య బ్రహ్మసత్యం అంటారు కదండి. మరి మిథ్య అంటే ఏంటి? మిథ్య అంటే లేనిదని కాదు. అయ్యా లేదనేటువంటిది అర్థం కాదటండి మిథ్య అంటే. కనుక మిథ్య అనగా లేనిదని కాదు, వేరొక పెద్ద సత్యము యొక్క పరిణామ రూపము. అసలు సత్యం, పెద్ద సత్యం ఏదైతే ఉందో దాని యొక్క పరిణామ రూపము అదండి మిథ్యంటే. అనగా చిన్న సత్యము. నీటి ఆవిరి పెద్ద సత్యము, నీరు చిన్న సత్యము. ఆవిరితో పోల్చినచో నీరు మిథ్య. మంచుగడ్డ ఇంకనూ చిన్న సత్యము, నీటితో పోల్చినచో మంచుగడ్డ మిథ్య. సత్యము ఆబ్జల్యూట్ ట్రూత్, మిథ్య రిలేటివ్ ట్రూత్. మనం అనుకున్నది అసత్యము కాదు. కనుక మిథ్య అంటే అసత్యం కాదండి, రిలేటివ్ ట్రూత్. కవి తనలో భాగములకు ఊహలతో కవిత్వమల్లును. కావున కవిత్వము సృష్టి. సూర్యుడు తన తేజోంశలతో విశ్వమును సృజించుచున్నాడు. ఇతడు కవి. సృష్టి సృష్టిగానైనదో అది బీయింగ్, సృష్టి బికమింగ్. సృష్టిగా అయినదేదో అది బీయింగ్ అదని చెప్తూ ఉన్నారండి. కనుక ఈశావాస్యోపనిషత్ అనేటువంటి అధ్యాయంలో ఉన్నాము. అనేకమైనటువంటి ముఖ్య విషయాలు మళ్ళీ ఈ ఉపనిషత్తు యొక్క సారాంశము మనకు అందిస్తున్నారండి పున్నయ్య శాస్త్రి గారు. చాలా చిన్న ఉపనిషత్తు, చాలా ముఖ్యమైనటువంటి ఉపనిషత్తు. పద్దెనిమిది మంత్రములే ఇందు కలవు అని ముందే చెప్పారు మనకి. కనుక మాస్టర్ గారు ఏదైతే అందించారో దాన్ని చక్కగా మనకి తెలియచేస్తూ ఉన్నారండి పున్నయ్య శాస్త్రి గారు. రేపు కూడా ఈ అంశంలోని విశేషాలనే మనము చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.